दे दे, हम देखा। इधर, इधर, इधर देख। दे दे, हम देखा। इधर, इधर।
మీరేం చేస్తున్నారు?
యాంకరింగ్ చేస్తున్నారు.
ఎవరు అనిపించలేదు.
మిమ్మల్ని భరిస్తున్నారు.
అబ్బా.
Okay, thank you.
సై కాదు పాపం, భూమి బద్దాలు.
ఇదే నాకు అలా చేస్తాం. మరికొద్దిసేపట్లో అలాగే జబర్దస్త్ టీం కూడా వచ్చేస్తున్నాం. మరి మిమ్మల్ని ఫుల్ గా ఎంటర్టైన్మెంట్ చేయడానికి మనందరూ రెడీగా ఉండండి. ఫుల్ గా ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవ్వడానికి మనీ ఈవెంట్స్ నుంచి.
ఇక్కడ బాయ్స్ తగ్గట్లేదంటే మన లేడీస్ అస్సలు తగ్గకూడదు. మనం ఏంటో చూపించాలి, ఓకేనా? Thank you, thank you so much. చెప్పండి. అబ్బా, ఈ సాంగ్ వేసిన వెంటనే మా కుర్రాళ్ళ కొంచెం జోష్ పెరిగిందండి. మినిమం వరాలంటే ఉంటుంది కదా.
అవును మేడం, మీరు చేస్తే ఇంకా హుషారుగా పెరుగుతుంది. కాకపోతే మీరు సిగ్గుపడుతున్నారు.
షో, మీరు చూడాలని కాదు, జనాలు చూడాలి. ఆగండి, కాసేపు వెయిట్ చేయండి.
నేను కాదు మేడం.
మరి కొద్దిసేపట్లో జబర్దస్త్ వాళ్ళు కూడా వస్తున్నారు.
అవును మేడం.
స్పెషల్లీ మన జబర్దస్త్ టీమ్. యా, మూవీ కోసం మరి కొద్దిసేపట్లో జబర్దస్త్ టీమ్ మరి కొద్దిసేపట్లో విచ్చేయబోతున్నారు స్టేజ్ పైకి. మరి ఫుల్ స్కిట్స్ తో మిమ్మల్ని ఫుల్ గా ఎంటర్టైన్మెంట్ చేస్తారు. మరి అందరూ చక్కగా ఎంజాయ్ చేస్తారని కోరుకుంటూ మూవీ కోసం మన ఈవెంట్స్ నుంచి వన్ మోర్ బ్యూటిఫుల్ సాంగ్ తో రెడీగా ఉన్నారు. మన ఇక్కడ ఎవరైనా లేడీస్ సీరియల్స్ చూస్తారా బాగా?
చూస్తారు. కాకపోతే నేను మాత్రం చూడరు. దయచేసి ఒక్క నిమిషం అండి. అన్న, కొంచెం మన బ్యాచ్ అంతా.
Okay, thank you, thank you so much. Mummy కోసం ఫాస్ట్ బీట్ సాంగ్ తో రెడీగా ఉన్నారు మన ఈవెంట్స్ నుంచి.
Hello, hello.
Mic test.
Mic test. పెట్టే నాజూకు నడుముకు నాట్యమయూరి, చిచి, నాట్యమయూరి కుమారి నెమలి, నెమలి. ఆట పాట నేడే చూడండి. కాసుకో రాజా, వేసుకో బాజా.
చేస్తున్నాం. మాకు ఈరోజు ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన చాంద్ బాషా గారికి మా మనీ ఈవెంట్స్ నుంచి ఒక స్పెషల్ thanks తెలియజేసుకుంటూ, thank you so much Chand Basha గారు, అలాగే ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ కూడా.
ముఖ్యంగా ఫ్రెండ్స్ అండి.
ఏంటండి, ఒకసారి మళ్ళీ చెప్పరా?
Friends madam. రాసిన.
ఇల్లు వచ్చి గోదారమ్మ ఎల్లా కింద గోదారమ్మ, ఇంటికొచ్చి వీడు ఇంటి గిన్నెలయ్యినమ్మ, ముందుగా అందాలన్నీ కోలాటాడి వేస్తుంటే. ఊరయ్య, రామయ్య, ఆగడాల పిల్లోడా, నా సోకాడా, దిగడంటే దిగేలిరా పిల్లోడా.
ఓలమ్మో రావమ్మో ఆగమంటే రేగేడమ్మ సోగాడు, ఆగడల పిల్లోడైనా నీ ఓడు, ఆగమంటే రేగేడమ్మ సోగాడు, ఆగడల పిల్లోడైనా నీ ఓడు.
వా, మా అబ్బాయి క్లాస్ కొడుతున్నారండి చక్కగా హుషారుగా.
డ్యాన్స్ ఎవరు చేశారు మేడం?
ఎవరండి?
సింగింగ్ చేసిన డ్యాన్స్ కాదు.
మా అబ్బాయిలు చేశారని చెప్తున్నా.
వా, ఓకే ఓకే.
ప్రతిదానికి ఆత్రమేనా? పాపం మా ఆడవాళ్ళని పట్టించుకోరా?
మీరున్నారు కదా మేడం మాకు దిష్టి బొమ్మలాగా, అంటే నిజం చెప్పాను రీ, మీరున్నారు కదా మాకు దిష్టికి అని.
ఏంటి? సరే గుర్తుపెట్టుకోండి, పేమెంట్ 1000 ఎక్స్ట్రా,
ఓకేనా? ఓకే. ఏ రా నీకు లేదా?
1000 ఎక్స్ట్రా. మీరు నన్ను తిట్టే కొద్దీ 1000 ఎక్స్ట్రా పేమెంట్.
ఓకే మేడం, ఓకే మేడం. మా లేడీస్ అందరూ ఇస్తారు నీకు.
స్టేజ్ పైకి విచ్చేయబోతున్నారు. Once again heartly welcome racing Raju గారు అండ్ అప్పారావు గారు అండ్ స్పెషల్లీ చాలా మంది టీమ్ మెంబర్స్ వచ్చారు. హార్ట్లీ welcome తెలియజేసుకుందాం. అలాగే గెడ్డం నవీన్ గారు,
అప్పారావు గారు,
రేసింగ్ రాజు గారు, ఇంక తెలియదు.
హరితేజ గారు, ముఖ్యంగా మేడం మర్చిపోతే ఎలా కదా మేడం మీరు.
యా, హరితేజ,
Please come to dais.
మీరు ఆయన పేరే మర్చిపోయారండి.
వినయ్ చూడు ఇక్కడ, welcome
wow, Hariteja గారు రాగానే, రేసింగ్ రాజు గారు రాగానే ఓ
బాబా. దయచేసి అక్కడ సైడ్ ఇవ్వండి.
నమస్తే
Please come to dais. Naveen అన్న, అలాగే అప్పారావు అన్న గారు.
welcome తెలియజేసుకున్నా. Specially
Shiva,
okay,
నలుపు నెరేడండి కళ్ళల్లో నువ్వే అందగాడ, నా చెయ్యి పట్టినోడా.
thank you, thank you so much అన్న.
thank you so much.
Apparao గారు తగులుకోండి. అప్పారావు గారు చేయి తీయండి. ఆ రంగుకి ఈ రంగుకి ఏమైనా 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 అంటుకుపోతుంది. ఏదో కొంచెం కలర్ ఏదో ఎక్కువగా బాగున్నావురా నువ్వు. ఏమైనా
బాగున్నాను
నలుపు నెరేడండి కళ్ళల్లో నువ్వే అందగాడ.
బాబు.
ఏ బాబు ఏంటి అప్పుడే మొదలెట్టా? పేమెంట్ అయిపోయింది.
నాకు నలుపు అంటేనే ఇష్టం.
నలుపు అంటే ఇష్టమా?
చెప్పండి.
నలుపు అంటే ఇష్టమా? నలుపు మైక్ అంటే ఇష్టమా? ఏమో లేమో అడుగుతారు, అడిగిన కానీ సమాధానం చెప్తే బాధపడతారు.
ఓకే,
అరే
బాగున్నారా పిల్లలు? బాగున్నారా? బాగుంటారు. మీకు పిల్లమా పిల్లలా? చాలా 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 సంతోషం. కలువాయి మండలం కోటూరుపల్లి గ్రామ ప్రజలకు, మహిళా తల్లులకు, నాలాంటి యంగ్ డైనమిక్ యూత్ కి మీరెంతో అభిమానంతో ఈరోజు ముస్లిం సోదరులు ఎంతో అత్యంత పవిత్రంగా జరుపుకునే పీర్ల పండుగ సందర్భంగా గౌరవనీయ పెద్దలు, కళలన్నా కళాకారులన్నా అమితంగా ఆదరించే మా చాంద్ బాషా గారికి ఒకసారి క్లాప్స్ ఇవ్వండి.
ఏయ్!
చాంద్ బాషా గారికి, వారి ఫ్యామిలీకి, వారి ప్రియాతి ప్రియమైన మిత్ర బృందానికి, వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి మీరందరూ సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసినందుకు మా రైజింగ్ రాజు గారు, ఐపరాది రైజింగ్ రాజు గారి బృందంలో one of the best team leader rising రాజు గారితో మేమందరం రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. నా తరపున, జూనియర్ రాఘవేంద్రరావు ఫేమ్ గడ్డం నవీన్ తరపున, అందాల తార హరిత తరపున కూడా మీ అందరికీ పండగ శుభాకాంక్షలు.
రాజు అప్పారావు గారు, వాళ్ళు ఇచ్చిందే ఇంత టైము, మీరేమో దాన్ని ఇంత ఇంత.
మన ప్రజలతో మనం ఎంతైనా అయినా మీకు వయసు అయిపోయింది కదండి.
ఏ ఎవరికయ్యా వయసు అయింది? ఎవరికి వయసు అయింది? ఒరేయ్! మైక్ ఇసిరా. ఎవరికే వయసు అయింది? ఎవరికి వయసు అయింది?
మీకు వయసు అవ్వలేదా?
ఎక్కడైందండి? ఇందాక జస్ట్ అక్కడ కారు దిగాను, ఒక అమ్మాయి నన్ను చూసి ఏమందో తెలుసా?
ఏమన్నది?
బాబోయ్ ఏమి నీ అందం ఉంది.
మీరు సరిగ్గా వినలేదు.
ఏమండోయ్, మా ఊర్లో నన్ను అందరూ ఏమంటారు తెలుసా?
బాబా ఏమన్నా లేదు బాబా. ఏమంటారు?
మడత కాజా మడత కాజా అంటారండి.
హలో, ఒక్కసారి సరిగ్గా చూసుకోండి. అది మడత కాదా కాదు, మడత కాదా మడత కాదా. 20 చక్రాల లారీ కింద ఇంత నిమ్మకాయ పెడితే ఎలా పగులుతుంది అలా ఉంది. కళ్ళజోడు చూపించు చూపించవయ్యా. అయినా సరే రాజుగారు ముడతలు పెట్టుకొని పెద్ద మడత పాకం. అయినా మీరేంటి ఫంక్షన్కి వచ్చారా?
ఏమంటే కళ్ళు కానీ దొబ్బినాయా? ఇంతమంది జనం, ఇంతమంది లేడీస్, ఇటు పక్కనేమో ఈ జనం పెట్టుకుని ఫంక్షన్కి వచ్చారా అంటారేంటి?
మరి దేనికి వచ్చారు?
మరి కళ్ళు కానీ దొబ్బినాయి, ఫంక్షన్కే వచ్చాం. మరి
ఫంక్షన్ ఏమో పొలం పని చేయడానికి వచ్చారేమో అనుకున్నామండి.
ఏమంటే
అయినా సరే ఎందుకంటే అంత కోపం తెచ్చుకున్నారు?
కోపం వచ్చిన తర్వాత కోపం రాకపోతే కోకా కోలా వస్తుందండి. ఏం చెప్తాడండి ఇతను?
ముసలాడు ఎక్కడా తగ్గటం లేదు.
ఏమండి అప్పారావు గారు,
మరి దానికే అంత బీపీ తెచ్చుకున్నారు?
ఏమండి బీపీ కాబట్టి బియ్యం తెచ్చుకుంటారా? స్టేజ్ మీదకి వచ్చినప్పుడు మైకి ఇచ్చి అనుకుంటాను మళ్ళీ.
హలో, ఏంటి మీద మీదకి వస్తున్నావు, మీద మీదకి వస్తున్నావు?
ఏ?
హలో, పవన్ కళ్యాణ్ గారు నాకు తెలుసు, రాత్రి ఫోన్ లో మాట్లాడాను.
ఏంటి మన పవన్ కళ్యాణ్ గారితో ఫోన్లో మాట్లాడారా? ఏమన్నారా?
ఇంకేమైనా ఖాళీ ఉందా ఏంటి?
అంతే అంతే అంతే.
ఏమండి అప్పారావు గారు, మీరు ఏ సమస్యకైనా పరిష్కారం చెప్తారా?
ఓయ్ 100% చెప్తా, నీ చెప్తా, అడగండి.
నా సమస్యకే కాదు, నా అభిమానుల సమస్యకు కూడా. నాకు సమస్య ఉందండి. ఆ సమస్య వచ్చిన కాడి నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తినబుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
ఆ సమస్య ఏంటో చెప్పండి, తీర్చేస్తా.
సమస్య ఏంటంటే నేను నల్లగా ఉంటానండి,
ఆహా, అది మీకు తెలిసిపోతుంది, నాకు తెలిసిపోతుంది.
మా ఆవిడ కూడా నల్లగా ఉంటుందండి.
ఓహోహో, ఇంకా
మా ఇద్దరికి పుట్టిన కుర్రోడు తెల్లగా పుట్టాడండి. అప్పుడు నుంచి ఆకలి ఎత్తలేదు, అన్నం తినబుద్ధి ఎత్తలేదు, ఏ పని చేయబుద్ధి ఎత్తలేదు.
ఎలాగెలగెలగా మీరు నల్లగా ఉంటారు, మీ ఆవిడ నల్లగా ఉంటుంది.
నేను నల్లగా.
మీకు పుట్టిన కొడుకు మాత్రం తెల్లగా పుట్టాడు.
అవునండి,
ఇంతకీ ఇంట్లో పెత్తనం ఎవరిది?
పెత్తనం మా ఆవిడదేనండి.
పెత్తనం ఆవిడదైతేనే విత్తనం ఎవరిదైతే నీకు ఎందుకురా పోరం పోకు?
ఏమండే అప్పారావు గారు, ఒరిజినల్ గా నాకు ఇద్దరు పిల్లల సంగతి తెలుసా మీకు?
ఏమండి, మన పెరట్లో ఉన్న జామ చెట్టుకి ఎవరు రాయిస్తున్నా సరే పడతాయండి. ఎవరు మరి అలాగే రావాలి.
ఓహో, అలాగొచ్చారా రూట్లోని? సరే, చెమటలు కళ్ళజోడు ఇలాగే ఉండే మన దార.
ఉన్నాను.
తప్పకుండా ఒక అందమైన కన్నెపిల్ల రంగాన్ని చూసారు వీళ్ళు ఎలా అరుస్తున్నారు.
ఏం పిల్ల?
కన్నెపిల్ల.
కన్ను పిల్ల.
అవును.
అప్పారావు గారు బాగా అరగదీసిన సబ్బు పిల్లలాగా ఉంటది. ఇది కన్ను పిల్ల. నువ్వు రావడం వాళ్ళు అరవడం.
హలో, ఇందాక నేను కారు దిగి వస్తుంటే చాంద్ పాషా గారు నాకు లవ్ లెటర్ రాసి ఇచ్చారు. అందులో ఏముందో తెలుసా?
నేను రామనా లేకపోతే ఏమన్నా స్టేజీ దిగి వెళ్ళిపోమనా? ఏమైనా ఉందో అందులో?
ఏ ఇలియానా అని ఉంది.
సరిగ్గా చదువు, అది ఇలియానా కాదు ఏలియానా అయ్యి ఉంటది. మయ్యలు పైనుంచి దిగుతున్నారంట.
అసలు కాదు, అసలు ఇందాక రంగు వస్తున్న అప్పారావు గారి మీద ఓ నోరేసుకొని పడిపోతున్నా. నేను క్వశ్చన్ అడిగితే
అడుగు చేయి. చెప్పు.
ఇప్పుడు మనం ఇదే ఊర్లో అలా నడుచుకుంటూ వెళ్తున్నాం అనుకో,
మన ఇద్దరం ఇప్పుడు వెళ్ళి ఎంతంగా కదా వచ్చాము.
వెళితే
ఒకవేళ మన ఇద్దరం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నాం.
ఒక జ్ఞానం ఉన్న మూట, ఒక ధనం ఉన్న మూట ఉందనుకో, నువ్వేం తీసుకుంటావు?
ఆ మగవాళ్ళకి డబ్బు అవసరం కాబట్టి ధనం ఉన్న మూట తీసుకుంటాం.
అదే మా ఆడవాళ్ళు అయితే ధనం ఉన్న మూట తీసుకుంటారు తెలుసా?
ఏం మూట? ధనం ఉన్న మూట.
ఎస్.
అవును, ఎవరికి ఏం లేదో అదే తీసుకోవాలి. మేము ఒక్క 90 వేసామంటే రెండు వచ్చేస్తాయి బయటికి.
సరే సర్లే, కానీ నాకు ఒక డౌట్ అబ్బా.
ఏమంటావా? అడుగు అడుగు.
ఏం లేదు,
ఇంకో ఆర్టిస్ట్ ఎవరు? ఏమండి బాజా గారు, ఏంటిది మాకు ఈ నరకం ఏంటి? తీసుకురావడమే లేటుగా వచ్చారు. అక్కడి నుంచి ఆవిడ ఎదురుకుండా కూర్చున్నారు. అక్కడేదో మాట్లాడారు.
ఆయన చూపులు ఇందాక నుంచి నాకు ఈపు గుచ్చుకుంటే తెలుసా, బ్లడ్ వస్తే ఎవడండి రెస్పాన్సిబిలిటీ?
ఏంటి గిల్లేశాడా ఏంటి పంప తీసే? చూపులు గుచ్చుకున్నాయా?
సూపులు గుచ్చుకోండి.
నేనేదో గుచ్చుకున్నాను అనుకున్నాను.
ఏయ్
ఆ దేవుడు పక్కేసేస్తాడు కింద. మీ ఇద్దరికేమో.
అప్పారావు గారు ఇలా రండి. అసలు అప్పారావు గారి గురించి మీరు ఏమంటున్నారు?
ఏ
అసలు మహేష్ బాబుని జిరాక్స్ తీస్తే అప్పారావు గారే వస్తారు తెలుసా?
అవును నిజమే. మహేష్ బాబు గారి ఇంట్లో రోజు ఒక గేదె వస్తుందంట పాలు పితకడానికి. ఆయన ఒకసారి ఏమి వెళ్ళాడంట తెలియక తెల్లారు గట్ల గేదె ఏమో అనుకుని మొత్తం అంతా పితికేశారు. అప్పటి నుంచి వెళ్ళడం మానేశాడు మహేష్ బాబు. మహేష్ బాబు ఆ రాడా ఆడికి వద్దేమో ఏమో. ఏంట్రా నీ గొడవ ఏంటి?
నేను డైలాగులు బాగా చెప్తాను.
ఏంటి డైలాగ్ చెప్తా? ఏమండి అప్పారావు గారు
మామూలుగా చెప్పాను.
డైలాగ్ చెప్తావా?
ఏమండి ఇగో మీకు అదిగో మొదలైంది ఈ డైలాగ్ అన్నాడు, పైనుంచి నాలుగు చినుకులు పడ్డాయి.
కంగ్రాట్స్.
ఆడి వేరు వచ్చేసింది.
ఇట్రండి ఇట్రండి.
మనీ నీకు 100 దారి చెప్తాను, ఈయన పెట్టకరా వరుస వస్తుందిరా అని. చెప్పు డైలాగ్ చెప్పు.
ఏమండి అలాంటి ఇలాంటి డైలాగ్ కదండి, మామూలుగా ఉండదు.
చెప్పు. చెప్పు.
ధర్మ పరీక్షల దురంధరుండా, సకల పాప నిర్మూలనుండా.
ఓహో ఓహో, సుబ్బారావు కొట్లో సున్నుండా. అది డైలాగ్ రా. ఎవడన్నా డైలాగ్ చెప్తా కింద ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా బళ్ళు మన తప్పట్లు ధర్మ పరిపాలన దొరుకుతుందా, సకల పాప నిర్మూలుండా అని చెప్పాలి.
అరే ఒక్క నిమిషం ఆగండి. తలకేంటి దెబ్బ ఎలా తగిలింది?
ఆ దెబ్బ మార్కెట్కి వెళ్తే సుబ్బారావు గారు రాడ్డు ఇచ్చి కొట్టు. ఆ గాలిలో ప్రోగ్రాం చేసేస్తాను, సరే ఏదో రకంగా అవుతుంది కదండి. ఒక ఆయన అక్కడెక్కడో కాళ్ళలో నుంచొని స్నానం చేస్తున్నాడంటే తెల్లారగట్ల అలా చేతులు పైకెత్తి దీని ఎగ్గి ఎగిరి ఆ చేతిలో పడ్డది.
ఏంటి
ఆ ఎగ్గట్టుకుని వెళ్ళిపోయాడు. చచ్చా తల ఒరిజినల్ అది ఎంతనే.
రాజుగారు రాజుగారు, అమ్మ ఐసు ఒక్క నిమిషం ఉండరా, ఇలా రా నువ్వు.
బాగా గమనిస్తా.
రాజుగారు మనం గుర్తుపట్టలేదు కానీ ఇందాక నుంచి చూస్తున్నాను.
హలో చెక్.
ఒరే మైకి కిందకి దించు, దించా.
నేను దించా. ఓకే
ఒరే బొగడా, షోరూంలోనే ఎంత ఉంది కదా, ఇంక గొడవంలో ఎంత ఉందిరా నాయనా.
రండి anchor గారు రండి.
Thank you, thank you so much. So ఈ ప్రోగ్రామ్ ఇంత చక్కగా చక్కగా జరగడానికి
మైక్ కావాలరా నీకే?
తీసుకో బాబాయ్, తీసుకో, మైక్ బాగా పనిచేస్తుంది.
నీకు మనీ మైక్ తప్ప ఇంకెవరు మైక్ పనిచేయదు. ఆ మైక్ ఎందుకు? నా మైక్ తీసుకోవచ్చు కదా. ఏ
మీరే నా మైక్ తీసుకో.
ఆ మైక్ పాడైందని చెప్పు.
నీ దగ్గర ఉందా మైక్? ఆ దగ్గర పెద్ద కర్ర ఉంది.
హలో చెక్. ఆల్రెడీ నా మైక్ మీరు తీసేసుకున్నారు ఇప్పుడే.
కాదు, రోజుకి ఎన్ని మైకులు వాడతావు అంటే మారుతావని.
అంటే రోజుకు మినిమం 3 అండి, లేదంటే 2, లేదంటే 1.
నీ దగ్గర 2 మైకులు అన్నట్టున్నాయి.
ఏ
సరే నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ మీరే చెప్పండి.
మామూలుగా ఉండకూడదు, మంచి ఊపున్న సాంగ్ ఒకటి మంచి. ఏమన్నా నిద్ర వస్తుందా? ఉందా? వరుస ప్రోగ్రాలు ఏం చేస్తాం?
Yeah thank you.
వరాలు ఏంట్రా తెల్లార్లు ఒప్పుకో,
ఏ తెల్లారంటే కుదరదు ఇక్కడ.
తెల్లార్లు ఒప్పుకోవద్దు ప్రోగ్రాం అంటే ఇక్కడికి వస్తారు, కళ్ళు తుడుచుకుంటారు. దామ్మా ఈ అమ్మాయి ఎవరు ఇంత బాగుంది, కొత్త
నెమలి నెమలి
భూమి బద్దలు, భూమి బద్దలు రా, భూమి బద్దలు,
నేడే కాసుకో రాజా వేసుకో బాజా.
భూమి బద్దలు.
ఏయ్
శివా శివా, ఉండు ఉండు ఉండు.
అంటూరు నంబరు 1 డాసు 56 అంటే 02 సిలుకు నగరు మూడో లైన్ చెట్టు కొబ్బరి చెట్టు
సౌండ్.
అది
నేను గాని ఫేస్బుక్ పోస్టింగ్ పెడితే టన్నులు టన్నులు లైకింగుల ట్రాఫిక్ జామే. నేను గాని టిక్టాక్ పెడితే కోట్ల కొద్ది ఫాలోయింగ్ ధూముధామే. ఇన్స్టాగ్రామ్లో నా బొమ్మ పెడితే సెల్ ఫోన్లు వాట్సాప్లో నా మొదలు పెడితే రకరకాల
పాట పాటకి గ్యాప్ ఇవ్వకూడదు.
అస్సలు వద్దంటారా?
అస్సలు గ్యాప్.
ఓకే రెడీ. మరి మీకోసం హరిత గారు రెడీగా ఉన్నారు. ఫాస్ట్.
Ready ready.
ఏ సాంగ్ చేస్తారు?
జిగేల్ రాణి వచ్చేసింది. ఆడి పాట అల్టరం చేద్దాం అంతే. మీరందరూ రెడీగా ఉండండి. అమ్మ జిగేల్ రాణి వచ్చాము నువ్వు.
వరే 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 వరే, ఇంతమంది జిగేల్ రాజాలు ఉన్నారా మీ ఊళ్ళో?
మరి ఉండరా ఏంటి? నువ్వు వస్తున్నావు అని తెలిసి పక్క నుంచి కూడా వచ్చాం ఎగేసుకుంటూ.
ఇదిగో ఆ గళ్ళ సొక్క జిగేల్ రాజా అయ్యింది, గుడ్లు అప్పగించి సుతున్నావు అంకే.
నువ్వు ఏదో ఇస్తావని జిగేల్ రాణి.
నువ్వెందయ్యా పూల సొక్క ఓ మీద మీద కొత్తున్నావా?
ఇదిగో, ఎవ్వరు తోసుకోకండి.
అందరి దగ్గరికి నేనే వస్తా, అందరు అడిగింది ఇచ్చే పోతా.
అది.
ముద్దేమో మనసభకి పెట్టేశానే, కన్నేమో కరణానికి కొట్టేశానే. ముద్దేమో మనసభకి పెట్టేశానే, కన్నేమో కరణానికి కొట్టేశానే. కొత్త ప్రెసిడెంట్ గది రాజంటానే, మీ అయ్యతోటి పోటీ నీకు వద్దంటానే. నువ్వు కోరింది ఏదైనా ఇచ్చేస్తానే. జిల్ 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 జిగేలు రాజా,
జోష్ ఎక్కడ? Come on! హరిత గారు, ఇటు సైడ్ మీ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారు.
నీ వయసు సన్నదే జిగేలురానే.
ఆరో క్లాసులో ఆపేసానే.
నువ్వు చదివిందంతా జిగేలురానే.
మగాళ్ళ ఈక్నెస్ చదివేసానే.
పున పున జిగేలురానే.
శక్తి పంచి ఊరితే నవ్వేసానే.
బాబా అనవే జిగేలురానే.
పోలీసోళ్ళనే రిజర్వేషనే.
ప్రేమిస్తావన్నాను జిగేలురానే.
రాసిస్తావా మరి నీ ఆస్తి పాస్తునే? జిల్ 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 జిగేలు రాజా, నువ్వడిగితే ఏదైనా కాదంటానా? జిల్ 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 జిగేలు రాజా, నువ్వడిగితే నేను లేదంటానా?
అయ్యో, అదే చికెన్లని ఏదడికి లేదంటావు? నీ దగ్గర ఇంకేముంది చెప్పు.
నీకేం కావాలో చెప్పు.
వస్తే పట్టి పట్టి చూస్తా. ఒక కాదు, కౌను కాదు, కట్టులోన ఏముంది, కళ్ళల్లోనే అంతా ఉంది. నీ మీద బుద్ధి వంకర బుద్ధి. ఊ అంటావా అమ్మావా, ఊ అంటావా అంటావా అమ్మావా, ఊ అంటావా అమ్మావా. తెల్ల తెల్లగుంటాడు తెల్ల కింద.
బాలాజీ బాలాజీ కావాలో లేలోజీ కౌగిల్లో పడిపోదాం.
కావాలంటే లోలాచి,
కవ్విస్తావు మిర్చి, కూర్చున్నారు.
కాదు ఐసు, ఈ బిల్ల అడిపోయింది నీదేనా?
తప్పకుండా. అలా క్లారిటీ చెప్పండి అన్న.
ఏ
ఏంటి ఈ బిల్ల నీదేనా? ఏంటి ఎంత చిన్నది ఉందేంటి?
హలో హలో, నీకు విషయం చెప్పనా? బాలయ్య బాబు మగసింహం అయితే ఇక్కడ మా ఆయుష్ లేడీ శివంగి
కాదమ్మా, బిల్ల అడిపోయింది. ఆ బిల్ల ఎవరిదని? నీదా ఆవిడదా?
సచ్చినోడా.
రాజుగారు.
ఏమంటే తప్పే ఏదో బస్సు వచ్చి టైం అయిపోయింది. హరిత
మీ వాళ్ళు ఇప్పుడు నగ నట్ర పెట్టారా?
నగా నట్రా పెట్టినది మాది కళ్యాణి జ్యువెలరీ కాదు. కళ్యాణి
మైక్ అత్త మీద పడితే అది అనకు. అదిగో సౌండ్ వచ్చింది.
మీ దగ్గర ఎప్పుడో స్పేర్ మైక్ ఉంటుందేమో మీ ఇద్దరి దగ్గర.
ఎందుకండి అంత గొడవ వేస్తారు?
అది కళ్యాణి టిఫిన్ సెంటర్ కాదు, కళ్యాణి టిఫిన్ సెంటర్ కావాలతో గారి ఎడతారు, తగిలించుకొని వెళ్ళు.
ఆయన మీకు భార్యను ఎలా చూసుకోవాలో తెలియదులేండి.
ఏ బాధపడకే, భార్య అంటే భర్తలో సగ భాగం, అదోటి గుర్తుపెట్టుకో.
భార్య అంటే భర్తలో సగభాగమా?
అంతే.
మేము నవ్వితే, మేము ఏడిస్తే, మేము అక్కడికి ఎక్కి దూకితే.
మేము నవ్వుతాం, మేము ఏడుతాం. కావంటే రకం దరిద్రం వదిలిపోతాయి. ఎక్కడికి వెళ్ళు 90 అయినవరు, పక్కింటి అమ్మాయిని చూడనవరు, అంతమాను కళ్ళు నా మీద పెట్టుకొని చూస్తారు నేనేదో మహేష్ బాబు లాగా. మా కంటికి అందంగా కనిపించడానికి పొద్దున అనగా వేస్తారు నైటీ, దాంతోనే అంట్లు తోమేస్తారు, దాంతోనే తుడిచేస్తారు, దాంతోనే బెడ్రూమ్లోకి వచ్చేస్తారు. మీరు బెల్లాలో దెయ్యాలో తెలియక భయం వేసి జ్వరం వచ్చింది. మొన్న సాయిబు గారి దగ్గరికి వెళ్ళి 3 తావీజులు కట్టించుకున్నాను, అయినా తగ్గలేదే జ్వరం. ఆ నైటీ మానేసి చక్కగా నల్ల జాకెట్ వేసుకొని తెల్ల చీర కట్టుకొని మల్లెపూలు పట్టుకొని గ్లాస్తో నైటీ పట్టుకొని రావచ్చు కదా.
90 పట్టుకొని వస్తానే కానీ ఆ పక్కింటి సరోజని ఏమన్నారు, అది ఏడ్చుకోవడం పోయింది.
సరోజన అంటే ఇప్పుడు పొద్దున మనం టిఫిన్ చేసి టైంకి ఎవరైనా వస్తే ఏమంటాం?
టిఫిన్ చదువు గారు రండి అంటాం, భోజనం చదువు గారు రండి అంటాం.
మధ్యాహ్నం భోజనం టైంకి వస్తే, రాత్రి పడుకునే టైంకి వచ్చింది రా పడుకుందాం అన్నాను, తప్పే ఉంది.
అది కాబట్టి ఏడ్చుకోవడం పోయింది. నేనైతే కోళ్ళు ఎరగకూడదు.
సర్లే, బస్ స్టాండ్కి ఎవడు పడితే వాడు వస్తాడు, జాగ్రత్త, నిద్రపోతున్నట్టున్నాడు ఇటురా.
అబ్బబ్బబ్బబ్బా, ఎవరండి చక్కని చుక్క?
మీ అక్క, మీ అక్కరా కళ్ళు కనపడవా, కళ్ళజోడు ఇట్టో రాత్రులు పైన వర్షం, ఆ గుండు తడిసిపోద్ది, తలా లేదు పోని. ఏంటి చెప్పు మ్యాటరు.
అదిగా సార్, ఆవిడ ఎవరని అడుగుతున్నాను.
మా ఆవిడి.
ఓ మన్నావిడా?
మైకు ఎక్కడికి వెళ్ళిపోతా నాకు తెలీదు, నా పిల్లని పెట్టుకుని మన ఆవిడ అంటావేంటి?
అదిగా సార్, పేరేంటో?
సోనాలి.
బిందెనా?
సత్తు బిందె వెనకాల 2 సత్తులు ఉన్నా చేత్తో పెట్టి సుత్తిస్తాను.
Sir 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 sir, ఆవిడ చూస్తుంటే నాకు కవిత పొంగి పొరలాడుతుంది సార్.
సరిగ్గా నిలబడరా, ఏం వాడుతుంది?
ఏమండి కవిత చెప్తాడంటే
కవిత కవిత.
చెప్పమను చెప్పమను.
నీ అడుగులో నాకు అడుగు, నీకు పడతాను గొడుగు, నీకేం కావాలో అడుగు.
ఓహో ఓహో, దాని మూత కడుగు. ఇందాక ఆ ఇంట్లో ఏదో ఇచ్చారు, అప్పటి నుంచి కడగలేదు, అది కడుగుతావా మూతి?
సార్, ఈవిడ జుట్టు చూస్తుంటే ముచ్చటేస్తుంది, ఏం వాడతా సార్?
దాన్ని అడుగు.
నీకే కాదు ఇక్కడ ఉన్న చాలా మంది.